మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Medical Health Services Recruitment Board కార్యాలయానికి వెళ్ళి పారామెడికల్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియని కనుక్కోవాలని చెప్పేసి వెళ్ళడం జరిగింది. బోర్డు మెంబర్ సెక్రటరీ శ్రీ గోపికాంత్ రెడ్డి సార్ని కూడా కలిశాను. చాలాసేపు డిస్కషన్ జరిగింది. విషయం మీ యొక్క ముఖ్యంగా ఈ నాలుగు నోటిఫికేషన్లో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క ఆందోళన, యాంగ్జైటీ, రకరకాల ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ మీ యొక్క ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా త్వర సార్ దృష్టికి తీసుకొని వచ్చి మరి ఏం జరుగుతుంది, గవర్నమెంట్ ఏమంటుంది అనే విషయాలు కూడా డిస్కషన్ చేశాను. వారు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఒకటి, ఆ మధ్యలో కొంత కన్ఫ్యూజన్ లోకల్ బాడీస్ వచ్చినా తర్వాత మేము ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి పెట్టాము. ఈలోపు జూబ్లీహిల్స్ ఎన్నికల కోడ్ వచ్చింది. గవర్నమెంట్కు పర్మిషన్కు రాశాము, పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మేమేమి లిస్ట్ లిస్టులు రెడీ చేసి పెట్టుకున్నా ఇవ్వలేని పరిస్థితి ఉంది మా అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ ఏంటని చెప్పేసి అడిగితే వారు చెప్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా మేమంతా లిస్టు రెడీ చేసి పెట్టాం. ఈ నాలుగు క్యాడర్లకు సంబంధించింది మొదటిగా ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించింది కంప్లీట్ అయిపోయింది కాబట్టి లిస్టు కూడా రెడీ చేసి పెట్టాం, సెలక్షన్ లిస్టు. వెంబడే పదిహేడవ తేదీ నాడు మేము డిక్లేర్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. దాని తర్వాత రెండు మూడు రోజులు గ్యాప్ తీసుకొని నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి జనరల్ మెరిట్ లిస్ట్ కూడా దాన్ని డిక్లేర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది ఇంకా మూడు వందల మంది వెరిఫికేషన్, ఆన్లైన్ వెరిఫికేషన్ కోసం పంపించాం. ఈ నాలుగైదు రోజుల్లో అవన్నీ ఈ వారం రోజుల్లో వస్తే అది కూడా క్లియర్ చేసి లిస్ట్ డిక్లేర్ చేసి తర్వాత వన్ వీక్ గ్యాప్తోనే వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నర్సింగ్ ఆఫీసర్లది కంప్లీట్ అవుతున్న దశలోనే ఏఎన్ఎంలకు సంబంధించింది కూడా కోర్టు కేసు ఒకటి మన హైకోర్టులో కొనసాగింది. ఆ సందర్భంగా జడ్జిమెంట్ ఏంటంటే, ఫైనల్ జడ్జిమెంట్కు లోబడి మీరు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయవలసి ఉంటుంది కాబట్టి మీరు దాన్ని ఆపండి అని చెప్పేసి పద్ధతిలో మాకు జడ్జిమెంట్ కూడా వచ్చింది. దాన్ని స్టడీ చేస్తున్నాం. అందుకే ఏఎన్ఎంల ప్రాసెస్ కూడా అది కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నర్సింగ్ ఆఫీసర్ల యొక్క జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చి వెరిఫికేషన్ స్టార్ట్ అవుతున్న దశలోనే దాన్ని కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పారు. దాని తర్వాత ఫార్మసిస్టులకు సంబంధించింది కూడా ఒక అప్డేట్ ఏమిటంటే, అక్కడ డైరెక్టర్ ఆఫ్ డ్రగ్ కంట్రోల్ కమి అథారిటీకి సంబంధించి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద మేము ఇమీడియట్లీ గవర్నమెంట్కి ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా గవర్నమెంట్కు లెటర్ కూడా రాయటం జరిగింది. గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి డైరెక్షన్ ఇస్తే ఎట్లా చేయమంటే అట్లా మేము చేస్తాం, రెడీగా ఉన్నామని చెప్పేసి కూడా అది కూడా చెప్పారు. ఈ నాలుగు అంశాలకు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారం ఇది. ల్యాబ్ టెక్నీషియన్ సోదరులకు అందరికీ, సోదరిమణులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, పదహారు తర్వాత పదిహేడుకు మేము ఇస్తామని చెప్పి సూటిగా చెప్పారు. అయితే ఈ విషయం నాకొక్కరికే కాదు, ఇప్పటిదాకా బ్యాచ్లు బ్యాచ్లుగా రోజు వస్తున్నారు, రెండు రోజులకు మూడు రోజులకు అందరూ వస్తున్నారు, అనేక మంది ఫోన్లు చేస్తున్నారు, ఇటు ప్రజాభవన్ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఎవరు అడిగినా కూడా మేము గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాము. కానీ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకుండా పెండింగ్లో పెట్టుకున్నది కాబట్టి పదిహేడవ తారీఖునే ఇస్తామని చెప్పేసి కూడా ముందు నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాం.
ల్యాబ్ టెక్నీషియన్లు కూడా మూడు నాలుగు బ్యాచ్లు వస్తున్నారు, అందరికీ అదే మాట చెప్తున్నామని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఏమి దాపరికం లేదు, ఉన్నటువంటి విషయం అది. మనం అందరం ఒకవేళ పదిహేడవ తేదీ అందరూ కూడా ఖచ్చితంగా ల్యాబ్ టెక్నీషియన్ అందరికీ సెలక్షన్ లిస్టు వస్తుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దాని మీద మనం భవిష్యత్తులో ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మిగిలిన కేడర్లకు సంబంధించి కూడా న్యాయం జరిగేదాకా మా వైపు నుంచి Telangana United Medical and Health Employees Union C I T తరఫున మీకోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటామని చెప్పేసి ఈ అప్డేట్స్ మీ దృష్టిలో పెడుతున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నాను.